అందరికీ నమస్కారం. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చెవిరెడ్డి జైలు జీవితం గడుపుతున్నా కూడా ఇంకా బుద్ధి మారలేదు. నిన్న చెవిరెడ్డి సామాజిక మాధ్యమాల్లో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిగారు ఒక ఉద్యోగి ట్రాన్స్ఫర్ కోసం లంచం ఇవ్వాలని అడిగినట్టు ఒక ఫేక్ కథ అల్లి పులివర్తి నానిగారిపైన బురద చల్లే ప్రయత్నం చేశారు. కానీ ట్విస్ట్ ఏంటి అంటే, చెవిరెడ్డి ఏ అబద్ధం చెప్పిన వెంటనే దొరికిపోతాడు. నమ్మరా? కావాలంటే ఈ వీడియో చూడండి.
నా పేరు ఉగ్రానం శివ. నేను చంద్రగిరి కొత్తపేటలో నివాసం ఉంటున్నాను. బ్రాహ్మణ వీధి ఆర్ఎఫ్ రోడ్డుకి సంబంధించిన అన్నపూర్ణ లాస్ట్ ఇయర్ 2024లో సెప్టెంబర్లో నా దగ్గర నుంచి 4 లక్షల రూపాయల అమౌంట్ తీసుకోవడం జరిగింది. అమౌంట్ కోసం అడుగుతూ ఉంటే ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని ఇలా మాటలు తప్పించుకుంటూ వస్తున్నారు. అది కాకుండా వాళ్ళ హస్బెండ్ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయ్ అనేసి అని చెప్పి అక్టోబర్లో అమౌంట్ ఇస్తాము, అక్టోబర్లో ఇవ్వకపోతే మళ్ళీ మాట్లాడండి అని చెప్పారు. సరే అని చెప్పి నేను అక్టోబర్లో అమౌంట్ ఇవ్వలేదని చెప్పి లాస్ట్ సండే ఈవినింగ్ 4:30 అలా ఇంటికి వెళ్ళున్నాం నేను మా అక్క. ఇంటికి వెళ్ళి అడగడంతో నువ్వు లంజా కొడక బయట పో, నీకేం సంబంధం అని చెప్పి మమ్మల్ని వర్గల మాటలు తిట్టి కొట్టడం జరిగింది. నేను బయట వచ్చేసా. మా అక్కని ఎట్లా పడితే అట్లా కొట్టారు. దాని వీడియో కూడా తీసున్నాను నేను, ప్రూఫ్ ఉంది. దానికి సంబంధించిన అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. అట్లా అడగడంతో నేను బయట వచ్చి వీడియో తీస్తూ ఉండగా వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి నన్ను మూకముగడిగా రోడ్లో కొట్టడంతో నా షర్టు అంతా చినగడంతో నాకు దెబ్బలు తగిలాయి. ఆ దెబ్బలు తగలడంతో నేను మా అన్నకు కాల్ చేశాను. కాల్ చేసి మా అన్నోళ్ళు వచ్చారు. ఎందుకు గొడవలు, స్టేషన్కి వెళ్దాము, అక్కడే పరిష్కారం చేసుకుందామని మా అన్నోళ్ళు చెప్పారు. దాన్ని ఎక్కువగా ఇష్యూ చేసి దీంట్లో ఎమ్మెల్యే నాని అన్నగారిని లాగడం జరిగింది. ఆ అన్నకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన బాండ్ పేపర్లు ప్లస్ అలాగే ఏటీఎం శాలరీ అన్నపూర్ణ గారిది, అదేవిధంగా చెక్ బుక్ కూడా ఇచ్చున్నారు. దీన్ని ఆధారంగా తీసుకొని నేను లీగల్గానే కన్సల్ట్ అవుదామని చెప్పి అనుకున్నాను. జస్ట్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పి నేను వెళ్ళడంతో ఇలా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నా. దీన్ని రాజకీయం చేయకూడదు. రాజకీయానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. నాని అన్న గారికి ఎలాంటి సంబంధం లేదు. అసలు మా అన్న నా కోసం వచ్చాడు, నాకేదో జరిగింది, నన్ను కొట్టడం అని చెప్పడంతోనే నేను మా అన్నకి కాల్ చేశాను. అంతేగాని మా అన్నకి దీనికి కూడా ఎలాంటి సంబంధం లేదు. వచ్చి జస్ట్ స్టేషన్ కాడ తీసుకెళ్లాడు, స్టేషన్లో మాట్లాడదామని, అంతేగాని ఇదంతా ఆధారాలు పెట్టుకొని లేనిపోనివన్నీ కల్పించుకొని మా మీద దాడి చేయడం, రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను.